పూరన్ కుమార్ అడిషనల్ డీజీ ర్యాంక్ పోలీస్ ఆఫీసర్ ఎస్టేట్ తన జీవితం మొత్తం బ్రైట్ స్టూడెంట్ గా తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేసి కంప్యూటర్స్ లో ఆ తర్వాత ఐఐఎం లో చేరు ఆ తర్వాత పోలీస్ ఆఫీసర్ గా ఇండియన్ సివిల్ సర్వీస్ లో జాయిన్ అయ్యి ఆ తర్వాత భారతదేశ ప్రతిష్టాత్మకమైన రాలో మూడు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాలు పనిచేసారు ఆ తర్వాత భారత రాష్ట్రపతి చేత అనేక మెడల్స్ పొంది తన సర్వీస్ అంతా అవినీతికి వ్యతిరేకంగా ప్రిన్సిపల్ గా బతుకున్నటువంటి అంత ఉన్నత స్థానంలో ఉన్నటువంటి అధికారి ఈ రోజు నేను ఇక బతకలేను ఇక్కడ అని చెప్పి ఆయన సూసైడ్ చేసుకోవడం అత్యంత బాధాకరమైన సూసైడ్ చేసుకుంటూ తన డిక్లరేషన్ ఇచ్చాడు తను చనిపోవటానికి కారకులైన ఇద్దరు అధికారుల పేరు చేస్తూ డీజీపీ ర్యాంక్ అధికారి నరేంద్ర వన్ లెవెల్ అధికారుల పేరు స్పష్టంగా మరీ ముఖ్యంగా మెన్షన్ చేస్తూ అంటే చివరికి ఏ స్థాయిలో ఎంత భయంకరమైన ఇబ్బందులు అతని భార్య కూడా అయ్యే సంస్థ అతను సీరియస్ గా పనిచేసే కమిటెడ్ ఆఫీసర్ చిన్న పిల్లలు పాప ఇద్దరు ఆడపిల్లలు వృద్ధురాలైన తల్లి వాళ్ళందరూ ఉండగా కూడా ఇక వాళ్ళని కూడా వదిలేసి నేను చనిపోవడానికి నిర్ణయం తీసుకున్నాడంటే ఎంత భయంకరంగా హింసించి ఉండొచ్చు అతన్ని సో ఇటువంటి పరిస్థితులు ఈ దేశానికి మంచిది కాదు ప్రభుత్వాలకి మంచిది కాదు అందుకే మేము స్పష్టంగా హర్యానా ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని చెప్తా వెంటనే ఆ డ్రాయింగ్ డిక్లరేషన్ లో ఉన్నటువంటి దాని ప్రకారం నిర్ణయాలు తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేసి కుటుంబాన్ని న్యాయం చేయవలసిందిగా చెప్తున్నాను